మా పాప మళ్ళీ మా అన్నయ్య భార్య అందరము మేము ఉమ్మడి కుటుంబం. మేనల్లుడికి ఆస్తి ఇవ్వకన్నా అంత జీరో చేసేసి అతను ఇల్లరకం వచ్చినాడు మా ఇంటికి. ఇల్లరకం వచ్చి కూడా మా అన్నయ్య పాము కరిసి చనిపోండు. చనిపోయిన తర్వాత ఆయనకి ఆ ఆస్తి అంతా నేనే అప్పటి నుండి ఇప్పుడు వరకు దొంతాను. లోకాదాల్లో గొడవ తేలింది. తేలిన తర్వాత అత వాళ్ళకి మా ఎక్కి ఎకరా ఇరవై ఏడు సెంట్లు, అంటే ఎకరా ఏడు సెంట్లు వాళ్ళకి ఇచ్చిగా తొలి గత మూడు ఎకరాలు అమ్ముకున్నారు. మూడు ఎకరాలు అమ్ముకున్నప్పుడు కూడా నేనేం అనలేదు, రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. నా కట్నము మూడు మూడు లక్షల యాభై వేలు కూడా తీసుకోండి. నా రెండు తొలల బంగారం కూడా మా ఆవిడ తెచ్చిన బంగారం కూడా తీసుకోండి. నాకు ఏటి అసలు ఆస్తి ఏటి ఇవ్వకున్నా నా ఇల్లు కూడా నాదే అనేసి దౌర్జన్యం చేసి ఈ విధంగా నాకు పూర్తిగా నిలిచేశాను. మా ఊరు అతను వచ్చుకోవడం
అంటే మీ ఈ గొడవలో మీ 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 దుక్కు వచ్చిన మీ బామ్మదికి పొడిస్తారా?
ఆ గొడవలో మా దుఃఖం ఏమిరా ఆస్తి ఇవ్వకన్నాను, అతను కళాకారులు పెడతాను ఆస్తి ఇచ్చి అనేసి అంటే కత్తితో పొడిచాడు. నువ్వెవడు అడగడానికి వచ్చినాడు అని కత్తితో పొడిచేసినప్పుడు నేనేమో
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలాగ ఉంది?
ఏమో తెలియదు సార్,
ఎక్కడ హాస్పిటల్ జాయిన్ చేశారు కదా, ఏమంటున్నారు డాక్టర్స్?
ఎవరికి
కత్తితో గాయపడిన వ్యక్తికి ఎలాగుంది?
ఏమో ఇక్కడే ఉన్నారు తెలియదు. నా పేరు హనుమంత రామకృష్ణ, బలగ నాగభూషణరావు నా బామ్మది. హనుమంత రామకృష్ణ బామ్మది బలగ నాగభూషణరావు. బమ్మిడి జయరామ్ అనే వ్యక్తి మా బామ్మది కత్తితో పొడిచాడు. అడ్డుపడుతుండగా కత్తితో పొడిచాడు. నేనేమో ఇది ఆయనకి ఇది కర్త ఆయన కొట్టాను. కర్త ఆయన కొట్టాను. ఏమిరా ఏమిరా అడ్డుపడుతున్నావు అంటే నా సాగు భూమి ఈ పంట కోసేసి దౌర్జన్యంగా కోసేసి బమ్మిడి జయరాం పట్టుకెళ్ళిపోవడానికి పాతిక ముప్పై మంది లేబర్కి తెచ్చి కోయించేసి నిన్నటి బట్టి కోయించేసి పట్టుకొని వెళ్ళిపోతా వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకొని రెండు టాటా సుమాలతో వచ్చినారు జనం. వచ్చి ఆస్తి నాకు వాటా లోకదల్లో వాటా తేలిపోయినప్పుడు కూడా ఆస్తి నా వాటా నా నెంబర్లు నాకు ఇవ్వనప్పుడు కూడా ఈ క్లియర్ చేయమని నేను చెప్తుంటే పెద్ద మనుషుల్లోనూ కూడా దొరకను, క్లియర్ చేయకను అతనేమో దౌర్జన్యంగా ఇప్పుడు మూడు సంవత్సరాల్లో లోకదల్లో తేలిపోయినప్పుడు కూడాను అతను ఆస్తి ఇవ్వకున్నా అతను దౌర్జన్యంగా అతని కూతురు పేర, చిన్న కూతురు పేర, తర్వాత పెద్ద కూతురు పేర, అతని పేర, అతని భార్య పేర ఇవన్నీ నెంబర్లు కూడా తారుమారు చేసేసి అతనేమో మొత్తం అంతా పాస్బుక్లు పుట్టించుకొని ఈ లోకాదళ అవార్డుకి పక్కన పెట్టేసి నాకు వాటా ఇవ్వకన్నా అందులో నాకు జీరో చేసేసి ఆస్తికి అతనేమో దౌర్జన్యం చేసి నేను సాగు చేస్తున్న భూమి నేను ఇప్పుడు పండిస్తాను, పండిస్తున్న భూమి కూడా అతనేమో ఇప్పుడేమో పంట పట్టుకొని వెళ్ళిపోవడానికి పాతిక ముప్పై మంది లేబర్కి టాటా సుమో తీసుకుని వచ్చి అతను దౌర్జన్యం చేస్తుండగా అతనేమో కత్తితోని ఏమిరా పంట కోసేస్తాను, మా మా బావ ఉడిసిన పంట అతను వాటా ఇవ్వు, అతని పంట ఎందుకు కోసేస్తాను అనేసి అంటే కత్తితో పొడిస్తాడు. నువ్వెందుకు అడుగుతావు కత్తితో పొడిస్తాడు. కత్తితో పొడుస్తుండగా నేనే కర్రతో కొట్టాను.
ఇంజిన్ అసలు సాగు మీరు చేశారా భూమి?
నేను సాగు నేనే, హనుమంత రామకృష్ణ నేనే చేశాను.
మీరు సాగు చేస్తున్న భూమి ఆయన
అతను దౌర్జన్యంగా పంట కోసుకొని వెళ్ళిపోవడానికి నిన్నటి బట్టి ప్లాన్ చేస్తే ఈ పొద్దు మేము వెళ్ళి అడిగితే ఏమిరా పంట కోసేస్తాను అని అడిగితే మా బామ్మది కత్తితో పొడిస్తాడు.
ఆ పొడిసిన వ్యక్తి పేరు ఏం పేరు?
బమ్మిడి జయరాం,
బెంబడి జయ జయరాం దేవురు.
తొలిసురుబెల్లి, టెక్కలి దగ్గర, టెక్కలి మండలం తొలిసురుబెల్లి గ్రామం.
మీకేమవుతారు ఆయన?
నాకు మేనమామ. అతను అతను అక్క మా అమ్మ, మా అమ్మ మా మా అక్క అతని భార్య, అతని పాప మళ్ళీ మా అన్నయ్య భార్య, అందరము మేము ఉమ్మడి కుటుంబం. మేనల్లుడికి ఆస్తి ఇవ్వకన్నా అంత జీరో చేసేసి అతను ఇల్లరకం వచ్చినాడు మా ఇంటికి. ఇల్లరకం వచ్చి కూడా మా అన్నయ్య పాము కలిసి చనిపోండు. చనిపోయిన తర్వాత ఆయనకి ఆ ఆస్తి అంతా నేనే అప్పటి నుండి ఇప్పుడు వరకు దొంతాను. లోకాదాల్లో గొడవ తేలింది. తేలిన తర్వాత అత వాళ్ళకి మా ఎక్కి ఎకరా ఇరవై ఏడు సెంట్లు, అంటే ఎకరా ఏడు సెంట్లు వాళ్ళకి ఇచ్చిగా తొలి గత మూడు ఎకరాలు అమ్ముకున్నారు. మూడు ఎకరాలు అమ్ముకున్నప్పుడు కూడా నేనేం అనలేదు, రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. నా కట్నము మూడు మూడు లక్షల యాభై వేలు కూడా తీసుకోను. నా రెండు తొలల బంగారం కూడా మా ఆవిడ తెచ్చిన బంగారం కూడా తీసుకోనరు. నాకు ఏటి అసలు ఆస్తి ఏటి ఇవ్వకున్నా నా ఇల్లు కూడా నాదే అనేసి దౌర్జన్యం చేసి ఈ విధంగా నాకు పూర్తిగా నిలిచేశాను. మా ఊరు అతను వచ్చి కూడా
అంటే మీ ఈ గొడవలో మీ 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 దుక్కు వచ్చిన మీ బామ్మదికి పొడిస్తారా?
ఆ గొడవలో మా దుఃఖం ఏమిరా ఆస్తి ఇవ్వకన్నాను, అతను కళాకారులు పెడతాను ఆస్తి ఇచ్చి అనేసి అంటే కత్తితో పొడిచాడు. నువ్వెవడు అడగడానికి వచ్చినాడు అని కత్తితో పొడిచేసినప్పుడు నేనేమో కర్రతో పొడిచి ఏమో తెలియదు సార్
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలాగ ఉంది? ఎక్కడ హాస్పిటల్ జాయిన్ చేశారు కదా, ఏమంటున్నారు డాక్టర్స్?
ఎవరికి
కత్తితో గాయపడిన వ్యక్తికి ఎలాగుంది?
ఏమో ఇక్కడే ఉన్నారు తెలియదు. నా పేరు హనుమంత రామకృష్ణ, బలగ నాగభూషణరావు నా బామ్మది. హనుమంత రామకృష్ణ బామ్మది బలగ నాగభూషణరావు. బమ్మిడి జయరామ్ అనే వ్యక్తి మా బామ్మది కత్తితో పొడిచాడు. అడ్డుపడుతుండగా కత్తితో పొడిచాడు. నేనేమో ఇది ఆయనకి ఇది కర్త ఆయన కొట్టాను. కర్త ఆయన కొట్టాను. ఏమిరా ఏమిరా అడ్డుపడుతున్నావు అంటే నా సాగు భూమి ఈ పంట కోసేసి దౌర్జన్యంగా కోసేసి బమ్మిడి జయరాం పట్టుకెళ్ళిపోవడానికి పాతిక ముప్పై మంది లేబర్కి తెచ్చి కోయించేసి నిన్నటి బట్టి కోయించేసి పట్టుకొని వెళ్ళిపోతా వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకొని రెండు టాటా సుమాలతో వచ్చినారు జనం. వచ్చి ఆస్తి నాకు వాటా లోకదల్లో వాటా తేలిపోయినప్పుడు కూడా ఆస్తి నా వాటా నా నెంబర్లు నాకు ఇవ్వనప్పుడు కూడా ఈ క్లియర్ చేయమని నేను చెప్తుంటే పెద్ద మనుషుల్లోనూ కూడా దొరకను, క్లియర్ చేయకను అతనేమో దౌర్జన్యంగా ఇప్పుడు మూడు సంవత్సరాల్లో లోకదల్లో తేలిపోయినప్పుడు కూడాను అతను ఆస్తి ఇవ్వకున్నా అతను దౌర్జన్యంగా అతని కూతురు పేర, చిన్న కూతురు పేర, తర్వాత పెద్ద కూతురు పేర, అతని పేర, అతని భార్య పేర ఇవన్నీ నెంబర్లు కూడా తారుమారు చేసేసి అతనేమో మొత్తం అంతా పాస్బుక్లు పుట్టించుకొని ఈ లోకాదళ అవార్డుకి పక్కన పెట్టేసి నాకు వాటా ఇవ్వకన్నా అందులో నాకు జీరో చేసేసి ఆస్తికి అతనేమో దౌర్జన్యం చేసి నేను సాగు చేస్తున్న భూమి నేను ఇప్పుడు పండిస్తాను, పండిస్తున్న భూమి కూడా అతనేమో ఇప్పుడేమో పంట పట్టుకొని వెళ్ళిపోవడానికి పాతిక ముప్పై మంది లేబర్కి టాటా సుమో తీసుకుని వచ్చి అతను దౌర్జన్యం చేస్తుండగా అతనేమో కత్తితోని ఏమిరా పంట కోసేస్తాను, మా మా బావ ఉడిసిన పంట అతను వాటా ఇవ్వు, అతని పంట ఎందుకు కోసేస్తాను అనేసి అంటే కత్తితో పొడిస్తాడు. నువ్వెందుకు అడుగుతావు, కత్తితో పొడిస్తాడు. కత్తితో పొడుస్తుండగా నేనే కర్రతో కొట్టాను.
ఇంజిన్ అసలు సాగు మీరు చేశారా భూమి?
నేను సాగు నేనే, హనుమంత రామకృష్ణ నేనే చేశాను.
మీరు సాగు చేస్తున్న భూమి ఆయన
అతను దౌర్జన్యంగా పంట కోసుకొని వెళ్ళిపోవడానికి నేను ఇంటి బట్టి ప్లాన్ చేస్తే ఈ పొద్దు మేము వెళ్ళి అడిగితే ఏమిరా పంట కోసేస్తాను అని అడిగితే మా బామ్మది కత్తితో పొడిస్తాడు.
ఆ పొడిచిన వ్యక్తి పేరు ఏం పేరు?
బమ్మిడి జయరాం,
ఆ బెమ్మిడి జయ జయరాం దేవురు.
తొలిసురు బెల్లి, టెక్కల దగ్గర, టెక్కలి మండలం తొలిసురు బెల్లి గ్రామం.
మీకేమవుతారు ఆయన?
నాకు మేనమామ అతను, అతను అక్క మా అమ్మ, మా అమ్మ మా అక్క అతని భార్య, అతని పాప మళ్ళీ మా అన్నయ్య భార్య, అందరము మేము ఉమ్మడి కుటుంబం. మేనల్లుడికి ఆస్తి ఇవ్వకన్నా అంత జీరో చేసేసి అతను ఇల్లరకం వచ్చినాడు మా ఇంటికి. ఇల్లరకం వచ్చి కూడా మా అన్నయ్య పాము కలిసి చనిపోండు. చనిపోయిన తర్వాత ఆయనకి ఆ ఆస్తి అంతా నేనే అప్పటి నుండి ఇప్పుడు వరకు దొంతాను. లోకాదాల్లో గొడవ తేలింది. తేలిన తర్వాత అతను వాళ్ళకి మా ఎక్కి ఎకరా ఇరవై ఏడు సెంట్లు, అంటే ఎకరా ఏడు సెంట్లు వాళ్ళకి ఇచ్చిగా తొలి గత మూడు ఎకరాలు అమ్ముకున్నారు. మూడు ఎకరాలు అమ్ముకున్నప్పుడు కూడా నేనేం అనలేదు, రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. నా కట్నము మూడు మూడు లక్షల యాభై వేలు కూడా తీసుకోను. నా రెండు తొలల బంగారం కూడా మా ఆవిడ తెచ్చిన బంగారం కూడా తీసుకోను. నాకు ఏటి అసలు ఆస్తి ఏటి ఇవ్వకున్నా నా ఇల్లు కూడా నాదే అనేసి దౌర్జన్యం చేసి ఈ విధంగా నాకు పూర్తిగా నిలిచేశాను. మా ఊరు అతను వచ్చి కూడా
అంటే మీ ఈ గొడవలో మీ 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 దుక్కు వచ్చిన మీ బామ్మదికి పొడిస్తారా?
ఆ గొడవలో మా దుఃఖం ఏమిరా ఆస్తి ఇవ్వకన్నాను, అతను కళాకారులు పెడతాను ఆస్తి ఇచ్చి అనేసి అంటే కత్తితో పొడిచాడు. నువ్వెవడు అడగడానికి వచ్చినాడు అని కత్తితో పొడిచేసినప్పుడు నేనేమో కర్రతో పొడి ఏమో తెలియదు సార్
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలాగ ఉంది? ఎక్కడ హాస్పిటల్ జాయిన్ చేశారు కదా, ఏమంటున్నారు డాక్టర్స్?
ఎవరికి
కత్తితో గాయపడిన వ్యక్తికి ఎలాగుంది?
ఏమో ఇక్కడే ఉన్నారు తెలియదు. నా పేరు హనుమంత రామకృష్ణ, బలగ నాగభూషణరావు నా బామ్మది. హనుమంత రామకృష్ణ బామ్మది బలగ నాగభూషణరావు. బమ్మిడి జయరాం అనే వ్యక్తి మా బామ్మది కత్తితో పొడిచాడు. అడ్డుపడుతుండగా కత్తితో పొడిచాడు. నేనేమో ఇది ఆయనకి ఇది కర్త ఆయన కొట్టాను. కర్త ఆయన కొట్టాను. ఏమిరా ఏమిరా అడ్డుపడుతున్నావు అంటే నా సాగు భూమి ఈ పంట కోసేసి దౌర్జన్యంగా కోసేసి బమ్మిడి జయరాం పట్టుకెళ్ళిపోవడానికి పాతిక ముప్పై మంది లేబర్కి తెచ్చి కోయించేసి నిన్నటి బట్టి కోయించేసి పట్టుకొని వెళ్ళిపోతా వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకొని రెండు టాటా సుమోలతో వచ్చినారు జనం. వచ్చి ఆస్తి నాకు వాటా లోకదల్లో వాటా తేలిపోయినప్పుడు కూడా ఆస్తి నా వాటా నా నెంబర్లు నాకు ఇవ్వనప్పుడు కూడా ఈ క్లియర్ చేయమని నేను చెప్తుంటే పెద్ద మనుషుల్లోనూ కూడా దొరకను, క్లియర్ చేయకను. అతనేమో దౌర్జన్యంగా ఇప్పుడు మూడు సంవత్సరాల్లో లోకదల్లో తేలిపోయినప్పుడు కూడాను అతను ఆస్తి ఇవ్వకున్నా అతను దౌర్జన్యంగా అతని కూతురు పేర, చిన్న కూతురు పేర తర్వాత పెద్ద కూతురి పేర, అతని పేర, అతని భార్య పేర, ఇవన్నీ నెంబర్లు కూడా తారుమారు చేసేసి అతనేమో మొత్తం అంతా పాస్బుక్లు పుట్టించుకొని ఈ లోకాదళ అవార్డుకి పక్కన పెట్టేసి నాకు వాటా ఇవ్వకన్నా అందులో నాకు జీరో చేసేసి ఆస్తికి అతనేమో దౌర్జన్యం చేసి నేను సాగు చేస్తున్న భూమి నేను ఇప్పుడు పండిస్తాను, పండిస్తున్న భూమి కూడా అతనేమో ఇప్పుడేమో పంట పట్టుకోలేనికి వెళ్ళిపోవడానికి పాతిక ముప్పై మంది లేబర్కి టాటా సుమో తీసుకుని వచ్చి అతను దౌర్జన్యం చేస్తుండగా అతనేమో కత్తితోని ఏమిరా పంట కోసేస్తాను, మా మా బావ ఉడిసిన పంట అతను వాటా ఇవ్వు, అతని పంట ఎందుకు కోసేస్తాను అనేసి అంటే కత్తితో పొడిస్తాడు. నువ్వెందుకు అడుగుతావు కత్తితో పొడిస్తాడు. కత్తితో పొడుస్తుండగా నేనే కర్రతో కొట్టాను.
ఇంజిన్ అసలు సాగు మీరు చేశారా భూమి?
నేను సాగు నేనే, హనుమంత రామకృష్ణ నేనే చేశాను.
ఆ, మీరు సాగు చేస్తున్న భూమి ఆయన
అతను దౌర్జన్యంగా పంట కోసుకొని వెళ్ళిపోవడానికి నేను ఇంటి బట్టి ప్లాన్ చేస్తే ఈ పొద్దు మేము వెళ్ళి అడిగితే ఏమిరా పంట కోసేస్తాను అని అడిగితే మా బామ్మది కత్తితో పొడిస్తాడు.
ఆ పొడిచిన వ్యక్తి పేరు ఏం పేరు?
బమ్మిడి జయరాం,
ఆ బెంబడి జయ జయరాం దేవురు.
తొలుసురు బెల్లి, టెక్కలి దగ్గర టెక్కలి మండలం తొలుసురు బెల్లి గ్రామం.
మీకేమవుతారు ఆయన?
నాకు మేనమామ అతను, అతను అక్క మా అమ్మ, మా అమ్మ మా మా అక్క అతని భార్య, అతని పాప మళ్ళీ మా అన్నయ్య భార్య, అందరము మేము ఉమ్మడి కుటుంబం.
ఆ.
మేనల్లుడికి ఆస్తి ఇవ్వకన్నా అంత జీ.